Hi friends, welcome to Harivillu vlogs. ఈరోజు మనం గోంగూర పులావ్ చేసుకుందాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి ఒకసారి. ఇక చాలా ఉన్నాయి కదా చెప్దాము అంటే అన్నీ ఒకసారి చూడండి, చూస్తే అన్నీ మీకు ఐడియా వస్తుంది. మెయిన్ కావాల్సినవి మాత్రం బిర్యానీ మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్, గోంగూర, ఇవైతే కంపల్సరీ కావాలి. ఇప్పుడు ఫస్ట్ బిర్యానీ ఆకేసుకుందాము. తర్వాత ఒకటి పువ్వు, కొంచెం ఇది ఈ పువ్వు, తర్వాత కొద్దిగా కొంచెమే కదా మార్వాడి మేతి వేసుకోవాలి. తర్వాత రెండు దాల్చిన చెక్క ముక్కలు చిన్నవి, ఒక జాజికాయ కొంచెం సిమ్లో పెట్టుకోవాలి, ఒక లవంగాలు ఒక నాలుగు, ఒక ఐదు ఇలాచీలు, పచ్చిమిర్చి వేసుకుందాం ఫ్రై అయినాయి. తర్వాత ఆనియన్ వేసుకుందాం, అల్లం వేసుకుందాము, బఠానీ వేసుకుందాం కొద్దిగా టేస్ట్ కోసం అంతే. ఇవి మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయినాక మిగతా సామాన్ వేసుకుందాం. గోంగూర వేసుకోవాలి మంచిగా, గోంగూర ఫ్రై కానియాలి. కొంచెం పసుపు వేసుకుందాం, ఉప్పు కూడా పట్టినంత వేసుకోవాలి. ఉప్పు ఇప్పుడు నేను గోంగూర ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నా, అంటే అంత పడుతుంది. ఇది మంచిగా కొంచెం ఫ్రై అయినాక మీల్ మేకర్ వేసుకుందాం. ఇవి మీల్ మేకర్ వేసుకుందాం. ఇవి నేను ఒక టెన్ మినిట్స్ వేడి నీళ్ళల్లో నానేసి పెట్టిన అన్నట్టు. మీ గ్లాస్ రైస్ తీసుకున్నా, ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నా. బాస్మతి రైస్ ఎప్పుడు తీసుకున్నా కానీ ఒక half an hour one hour ముందు నానబెట్టుకోవాలి, అప్పుడే మంచిగా అవుతుంది అన్నం. ఆనియన్స్ వేసుకుందాం. ఒక గ్లాస్ రైస్ కదా, దానికి one and half glass water పోయాలి, సరిపోతుంది. తక్కువ అనిపిస్తుంది కానీ ఏం కాదు. మీరు ఎవరన్నా చేశారా ఫ్రెండ్స్? చేసేది ఉంటే ఛానల్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇలా మంచిగా కలబెట్టుకొని మూత పెట్టుకోవాలి. కొంచెం పెప్పర్ కూడా వేసుకోవాలి టేస్ట్ కోసము. మరి ఇట్లా స్పైసీ లాగా కాకుండా ఇది వేరే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచుదాం. ఇప్పుడు విజిల్ వచ్చింది ఒకటి, ఆఫ్ చేసుకుందాం స్టవ్. చూడండి విజిల్ పోయింది, చూద్దాం ఎలా అయిందో. చూడండి కలర్ఫుల్గా వచ్చింది చూడండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా Harivillu ఛానల్ని. Bye friends.